యోగాసనాలతో ఆరోగ్యంగా జీవిద్దాం పుంగనూరు ఎంపీడీఓ లీలా మాధవి. యోగాంధ్ర కార్యక్రమంలో భాగంగా ఎంపీడీఓ లీలా మాధవి ఆధ్వర్యంలో పుంగనూరు మండల కార్యాలయం నుంచి ఎన్టీఆర్ కూడలి వరకు ర్యాలీ నిర్వహించారు. యోగా సాధనతో శారీరక, మానసిక ఆరోగ్యం కలుగుతుందని పుంగనూరు ఎంపీడీఓ లీలా మాధవి తెలిపారు. యోగాసనాలతో కలిగే ఉపయోగాలపై ప్రజలకు అవగాహన కల్పించారు. ప్రతి ఒక్కరూ యోగాను అలవాటు చేసుకోవాలని ఆమె ఎంపీడీఓ లీలా మాధవి పిలుపునిచ్చారు.
యోగా చేద్దాం, యోగా చేద్దాం, యోగా చేద్దాం,
యోగా చేద్దాం, యోగా చేద్దాం, యోగా చేద్దాం, యోగా చేద్దాం, యోగా చేద్దాం.
ఆరోగ్యంగా ఉందాం, ఆరోగ్యంగా ఉందాం, ఆరోగ్యంగా ఉందాం. ఆరోగ్యంగా ఉండండి, ఆరోగ్యంగా ఉండండి, ఆరోగ్యంగా ఉండండి, ఆరోగ్యంగా ఉండండి. యోగా చేద్దాం, యోగా చేద్దాం, యోగా చేద్దాం, ఆరోగ్యంగా ఉందాం, యోగా చేద్దాం, ఆరోగ్యంగా ఉందాం, యోగా చేద్దాం, యోగా చేద్దాం. Happy day, happy day, happy day.
అందరికీ నమస్కారం. ఈరోజు మనము మన పుంగనూరు మండలం పరిధిలో ఈ యోగా అవేర్నెస్ మీద ర్యాలీ కండక్ట్ చేసినాము. మన గౌరవ ప్రధానమంత్రి గారు జూన్ ఇరవై ఒకటో తేదీన యోగా దినోత్సవంగా భారీగా జరుపుకుంటున్న సందర్భంలో మనము మే ఇరవై ఒకటి నుంచి జూన్ ఇరవై ఒకటి వరకు ఈ యోగా యోగాంధ్ర కార్యక్రమాలను నిర్వహించుకుంటున్నాము. ఇందులో భాగంగా ఈరోజు ర్యాలీని కండక్ట్ చేసినాము. ఈ యోగా అనేది ఆరోగ్యానికి ఎంత ముఖ్యమో అనేది గతంలో మూడు రోజులు కూడా మనం ట్రైనింగ్ ఇచ్చినాము. ఇక్కడ ఈ వాళ్ళు గ్రామాలకు వెళ్ళి ట్రైనింగ్ ఇస్తారు. కాబట్టి అందరూ కూడా ఈ యోగాంధ్ర కార్యక్రమంలో భాగస్వాములై ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తారని కోరుకుంటున్నాము.
వైసీపీ నాయకుల వ్యాఖ్యలను ఖండించిన టీడీపీ నాయకుడు మధుసూదన్ రాయల్. వైసీపీ చేపట్టనున్న వెన్నుపోటు దినం కార్యక్రమంపై పుంగనూరు టీడీపీ నాయకుడు మధుసూదన్ రాయల్ మండిపడ్డారు. పుంగనూరు పట్టణంలో వైసీపీ నాయకులు ప్రగల్భాలు పలుకుతున్నారని అన్నారు. ఎన్నికల ప్రచారాల్లో ముమ్మరంగా పనిచేసిన తన సొంత చెల్లిని సైతం పక్కన పెట్టడాన్ని వెన్నుపోటు అని ఆయన ఎద్దేవా చేశారు. పట్టణంలోని వైసీపీ నాయకులు పార్టీలు మారే ప్రయత్నాలు చేసి విఫలమయ్యారని ఆరోపించారు.
అందరికీ నమస్కారం. నిన్నటి దినం మన పుంగనూరు పట్టణంలో వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు కొన్ని పనికిరాని మాటలు మాట్లాడడం జరిగింది.
వెన్నుపోటు దినంగా జూన్ నాలుగో తేదీని వాళ్ళ అధ్యక్షుడు ఏదో ప్రకటించినాడని, దానికి వీళ్ళు ఏదో పెద్ద దండయాత్ర చేస్తామని ప్రగల్భాలు పలకడం కూడా జరిగింది. వెన్నుపోటు దినం అంటే మీకు అర్థం తెలియదు. ఫస్ట్ వెన్నుపోటు దినం అంటే మీ పార్టీ అధ్యక్షుడు పదహారు నెలలు జైల్లో ఉన్నప్పుడు ఆయన సొంత చెల్లి పదహారు నెలలు రాష్ట్రంలో పార్టీని తన భుజస్కంధాలపైన వేసుకొని తిరిగి పార్టీ కోసం కష్టపడింది. అలాంటి ఆమెను అధికారం రాగానే తెలంగాణకి తరిమేయడం జరిగింది. దాన్ని వెన్నుపోటు అంటారు. అదేవిధంగా మన పుంగనూరు పట్టణంలో చూసుకుంటే ఓట్లు వేయకుండా గెలిచిన కౌన్సిలర్లు, చైర్మన్, గత వైఎస్ఆర్సీపీ గవర్నమెంటు అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళు చైర్మన్గా ఉండి ప్రభుత్వం మారుతానే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాగానే వీళ్ళు వెళ్ళి తెలుగుదేశం పార్టీలో సీట్లు కావాలని కూర్చుంటే దానికి సీట్లు అడగడం జరిగింది. అయితే కూడా తెలుగుదేశం పార్టీ అనుమతి ఇవ్వలేదు. వైఎస్ఆర్సీపీ వాళ్ళని పార్టీలో చేర్చుకోవద్దని సీరియస్గా చెప్పడంతో మళ్ళీ వాళ్ళు వచ్చి మళ్ళీ అదే వైఎస్ఆర్సీపీ పార్టీలో కొనసాగుతున్నారు. దాన్ని వెన్నుపోటు అంటారు. ఇలాంటివన్నీ వెన్నుపోట్లకి నిదర్శనం. అది మీ కళ్ళతో మీరు చూస్తున్నారు. అదేవిధంగా కూటమి ప్రభుత్వం ఏమీ చేయలేదు అంటున్నారు. కూటమి ప్రభుత్వం పేదల కడుపు నింపే ప్రభుత్వం. మీ ప్రభుత్వంలో అన్నా క్యాంటీన్లు తొలగించారు. అదే కూటమి ప్రభుత్వం ఏర్పడిన త్వరలోనే ఏర్పడగానే అన్నా క్యాంటీన్లు ప్రారంభించడం జరిగింది. అదేవిధంగా మీ ప్రభుత్వంలో రెండు వేల రూపాయల పింఛన్ని మూడు వేల రూపాయలు ఇస్తామని చెప్పారు. ఆ రెండు వేల రూపాయల పింఛన్ని సవరిస్తూ ప్రతి సంవత్సరానికి రెండు వందల యాభై రెండు వందల యాభై పెంచుకుంటూ ఇవ్వడం జరిగింది. అదే మా కూటమి ప్రభుత్వం ఏర్పడిన మొదటి నెలలోనే మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు నాలుగు వేల రూపాయలు, అదేవిధంగా అంతకు మునుపు మూడు నెలలది కలిపి ఏడు వేల రూపాయలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ప్రతి నెల కూడా ఒకటో తేదీన నాలుగు వేల రూపాయల పింఛను ప్రతి ఒక్కరికి కూడా పింఛన్దారులకు అందివ్వడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్, నిరుపేద భూములు కొట్టేయాలి అనే ఉద్దేశంతో మీ ప్రభుత్వంలో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తీసుకురావడం జరిగింది. దాన్ని మా కూటమి ప్రభుత్వం ఏర్పడగానే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కూడా రద్దు చేయడం జరిగింది. అదేవిధంగా చూసుకుంటే పోలవరం కావచ్చు, అమరావతి కావచ్చు, విధ్వంసానికి గురి చేసిన ఘటనలో చూశాం. ఈరోజు పోలవరం ప్రాజెక్టు పరుగులు తీస్తా ఉంది. అమరావతి రాజధాని అభ్యంతరం లేకుండా అమరావతి రాజధాని జరుగుతూ ఉంది. అదేవిధంగా గతంలో మీరు ప్రజా వేదికను కూడా కూల్చేశారు. కానీ ఇప్పటి వరకు మేము ఎక్కడ కానీ కూల్చిన దాఖలాలు అయితే లేవు. అదేవిధంగా అసంఘటిత కార్మికుల కోసం మీ ప్రభుత్వం ఏర్పడిన మరుక్షణమే ఇసుక లేకుండా చేసి అసంఘటిత కార్మికుల యొక్క పొట్టగొట్టిన ప్రభుత్వం మీ ప్రభుత్వం అని కూడా మరొకసారి తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా మాజీ పార్లమెంటు సభ్యులైన మాట్లాడటం జరిగింది ఈవీఎంల గురించి. గతంలో రెండు వేల పంతొమ్మిదిలో మీకు నూట యాభై ఒక్క సీట్లు వచ్చినప్పుడు ఈవీఎంలు బాగానే పనిచేశాయి. ఇప్పుడు మా కూటమి ప్రభుత్వానికి నూట అరవై నాలుగు సీట్లు వచ్చినప్పుడు ఇప్పుడు ఈవీఎంలు సరిగా పనిచేయట్లేదా? ఎందుకు మీరు ఈ మాటలు మాట్లాడుతున్నారు? మీరు బాగా చదువుకున్న వ్యక్తి, మీరు ఈ మాటలు మాట్లాడడం కరెక్ట్ కాదు అని కూడా మరొకసారి తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా నిరుద్యోగులకు డిఎస్సి, మెగా డిఎస్సి పెట్టి పదహారు వేల పైచిలకు డిఎస్సి ఎగ్జామ్ కూడా నెక్స్ట్ మంత్లో జరుగుతుంది. డిఎస్సి పోస్టులు కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది మా కూటమి ప్రభుత్వం. మీరు అనుకోవచ్చు పార్టీలన్నీ కలిసి మీరేదో సాధించారు అనే విధంగా మాట్లాడుతున్నారు. గతంలో పురాణాల్లోకి వెళితే రామాయణంలో ఒకసారి చూసుకోవాల్సి ఉంటుంది ప్రతి ఒక్కరూ కూడా. రావణాసురుడు అనే రాక్షసుని సంహరించేదానికి వానరులు, జాంబవంతుడు అందరూ కూడా ఒకటై రామునికి సపోర్ట్గా నిలబడితేనే ఆ రావణాసురుని సంహరించగలిగారు. అలాంటి మీ రావణాసుర పాలనను ధ్వంసం చే మీ రావణాసుర పాలనను మేము పోగొట్టడానికి కూటమిగా ఏర్పడి అందరూ కలిసి నూట అరవై నాలుగు సీట్లు సాధించుకోవడం జరిగింది. ప్రజలకు మద్దతు కూడా మాకు పూర్తిగా ఉంది. అదేవిధంగా చూసుకుంటే నిన్నటి దినం రేషన్ షాపులది కూడా రేషన్ షాపుల దగ్గరనే రేషన్ వేయడం జరుగుతూ ఉంది. మీరు వాహనాలు ఇచ్చి ఆ వాహనదారులకు వాళ్ళపైన బర్డన్ పడకూడదు, వాళ్ళపైన ఉండే అప్పు కూడా రెండు వందల కోట్లు మా కూటమి ప్రభుత్వమే చెల్లించి వాళ్ళ ఆటోలని ఆ డ్రైవర్లకు ఫ్రీగా ఇచ్చేయడం కూడా జరుగుతూ ఉంది. ఇవన్నీ కూడా మీరు తెలుసుకొని మాట్లాడితే బాగుంటుందని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన నా మిత్రులందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ జై హింద్, జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు.